హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు పర్ఫెక్ట్గా ఇంట్లోనే చపాతీ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తున్నాను, వచ్చేయండి. దీనికోసం అయితే నేను 2 కప్స్ గోధుమ పిండిని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు, అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఇప్పుడు ఇందులోనే మనం కొంచెం మొత్తం కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ కలుపుకుంటూ పిండిని ముద్దలాగా చేసుకోవాలి. ఈ చపాతీ యొక్క టేస్ట్ ఈ పిండి ముద్దను కలపడంలోనే ఉందండి. చూసారా నేను ఎంత సాఫ్ట్గా ఎంత మెల్లగా కలుపుకుంటున్నానో, మీరు కూడా అలాగే సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా కలుపుకోవడం వలన చపాతీలు అనేవి చాలా సాఫ్ట్గా ఉంటాయి, ఫుల్ డే మొత్తం సాఫ్ట్గా ఉంటాయి. ఇప్పుడు దీన్ని 20 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ముద్దను కనీసం 20 నిమిషాలు రెస్ట్ ఇవ్వడం వలన చపాతీలు అనేవి చాలా సాఫ్ట్గా పొంగినట్టుగా వస్తాయండి. ఇప్పుడు మనం ఎన్నైతే చపాతీలు చేసుకోవాలనుకుంటున్నామో అన్ని చిన్న చిన్న బౌల్స్ లాగా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇలా చిన్న చిన్నగా పార్ట్స్ లాగా డివైడ్ చేసుకోవడం వలన అన్ని చపాతీలు అనేవి ఈక్వల్గా వస్తాయండి. ఇప్పుడు ఇలా చేసుకున్న ఒక చపాతీ యొక్క పిండి ముద్దను తీసుకొని కొంచెం సాఫ్ట్గా చేసుకొని దీన్ని 2 పార్ట్స్గా డివైడ్ చేయాలి. ఇప్పుడు ఒక పార్ట్కి పొడి పిండి, అలాగే ఇంకొక దానికి కొంచెం ఆయిల్ పెట్టి 2 పార్ట్స్ కూడా మంచిగా జాయింట్ చేసి కొంచెం పొడి పిండి వేసుకొని మనం చపాతీని ఒత్తుకోవాలి రౌండ్గా. ఇలా చేయడం వలన ఏంటంటే చపాతీలు పొరలు పొరలుగా పొంగినట్టు వస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు రౌండ్గా చపాతీలు నేను ఎలాగైతే చేస్తున్నానో మీరు కూడా అలాగే చేసుకోండి. గుండ్రంగా రౌండ్గా వస్తే తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు పాన్ మంచిగా వేడైన తర్వాత మనం చేసుకున్న చపాతీని ప్యాన్ పైన వేసుకోవాలి. ఇలా ఇలా చపాతీలు బుడగల్లాగా వస్తుందంటే మన చపాతీ సాఫ్ట్గా తయారవుతుందని అర్థం. ప్యాన్ మంచిగా వేడైతేనే వేసుకోవాలండి. సిమ్లో ఉన్నప్పుడు చపాతీ వేసుకోవడం వలన గట్టిగా వస్తాయి. చూసారా ఇక్కడ నేను ఎంత పొంగుతున్నట్టు వస్తుంది. ఇప్పుడు ఇక్కడ చిన్న టిప్ చెప్తున్నానండి. మనం ఒక ప్లేట్లో ఆయిల్ తీసుకొని చిన్న గిన్నెతోటి ఆయిల్ అప్లై చేయడం వలన ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. అలాగే చపాతీలు కూడా మంచిగా సాఫ్ట్గా వస్తాయి. చూసారా ఎంత బాగా పొంగినట్టు వచ్చిందో చపాతీలు. అంతేనండి. ఇప్పుడు ఇంకో చపాతీని కూడా చేసి చూపిస్తాను మీకు. మీరు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. చూసారా నేను ఇలా గిన్నెతోనే ఎలాగైతే ఆయిల్ పెడుతున్నానో మీరు కూడా ఒకసారి అలా ట్రై చేసి చూడండి. ఇది పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే చాలా బాగుంటుంది. అలాగే మనకి ఏ కర్రీతోనైనా చపాతీ అనేది చాలా బాగుంటుందండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో చపాతీలు. Thanks for watching my channel అండి.